హాయ్ అండి, ఈరోజు వీడియోలో బెస్ట్ tailoring tips అయితే చెప్తాను. ఇప్పుడు వచ్చేసి నేను ఒక బ్లౌజ్కి piping వేయాలండి, హ్యాండ్కి నెక్కి అన్నిట్లు కూడా. నా దగ్గర ఇంతే క్లాత్ ఉందన్నమాట. అయితే నాలుగు మూలలు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకున్నాను, ఏమన్నా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేశాను. ఇలాగా క్రాస్గా మార్కింగ్, ఇంకొక ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఒక మార్కింగ్ వేసుకోండి. ఆ మార్కింగ్ అనేది మిడిల్ పాయింట్ అనమాట. నాలుగు భాగాలు కరెక్ట్గా ఉండాలండి. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను హ్యాండ్కి నెక్కి నడానికి piping వేయాలి కాబట్టి నా క్లాత్ ఎక్కువ కావాలి. ప్రతిసారి క్రాస్గా కట్ చేసుకుంటే టైం వేస్ట్ అవుతుంది, పైగా నా దగ్గర కూడా ఎక్కువ క్లాత్ కూడా లేదు. సో అలాంటప్పుడు ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇలా సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి ఇలా కోన్ వస్తుంది అనమాట. ఈ ట్రయాంగిల్ అనేది వస్తుంది. మిడిల్ పాయింట్ దగ్గర ఇలాగా అడ్జస్ట్ చేసుకుని ఇంకొక లేయర్ అనేది ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలాగా పెట్టుకుని స్టిచ్ వేసేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొక లేయర్ అనేది అంటే మనకి రెండు లేయర్స్ అయితే కలిసిపోయినాయి, స్టిచ్ వేసాం. ఇది మూడో లేయర్ అనమాట. నాలుగు భాగాలు వస్తుంది. రెండు భాగాలు ఆల్రెడీ స్టిచ్ చేసాం. ఇంకో భాగం స్టిచ్ వేసిన తర్వాత మనకి ఈ షేప్ వస్తుంది చూడండి. ఇలాగా మొత్తం షేప్ వచ్చిన తర్వాత ఈ నాలుగో షేపు క్లోజ్ చేయకూడదు, అలాగా మనం పెట్టేసి మడత పెట్టాలి అంతే. చూడండి, ఇలాగ చేసేసుకుని మనం ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి అంతే తప్ప మళ్ళీ మీరు దాన్ని స్టిచ్ వేయకూడదు. స్టిచ్ వేస్తే మళ్ళీ ఓపెన్ అవ్వదు. ఇలాగ స్ట్రైట్గా దూరం కుట్టు పెట్టుకోండి. నేను దగ్గర కుట్టు పెట్టుకున్నాను మర్చిపోయి, మీరు మాత్రం దూరం కుట్టు పెట్టుకుని స్టిచ్ వేసుకున్న తర్వాత మీకు ఎంత కావాలో విడుతూ అంతతో కట్ చేసుకోవాలి. నేనైతే స్కేల్ తీసుకొస్తాను. స్కేల్ అంత మందం తీసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలాగ మనకి సరిపోతుంది. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. స్కేల్ ఎంత విడుతు వచ్చిందో అంత, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. 1.25 తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. నేను మార్కర్తో మార్కింగ్ వేస్తాను, ఇంకా బాగా క్లియర్గా కనిపిస్తుంది. ఇదిగోండి, ఇలాగా 1.25 ఉండాలండి. మీ దగ్గర స్కేల్ లేకపోతే 1.25కి మార్కింగ్ వేసుకుంటే మీకు ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ మీకు ఒక నిమిషంలో రెడీ అయిపోతాయి అనమాట. ఇలా ఇవి ఎలాంటి వాటికి ఉపయోగపడతాయంటే మెయిన్ వచ్చేసి మనకి ఇక్కడ నేను హ్యాండ్కి, అదేవిధంగా నడానికి, అన్నిటికీ నెక్కి piping వేస్తున్నాను కదా, నా దగ్గర తక్కువ క్లాత్ ఉంది కాబట్టి ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుంది. దూరం కుట్టు వేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. నాకు కొంచెం కష్టం అవుతుంది చూసారా, నేను దగ్గర కుట్టు వేసాను కదా అందుకుని. సో ఈ లేయర్స్ అనేవి కూడా ఇలాగా మనకి కొంచెం తక్కువ తక్కువ లేయర్స్ వస్తాయి. మీకు క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్కువ లేయర్స్ వస్తాయి, తక్కువ క్లాత్ ఉంటే తక్కువ పొడుగు వస్తుంది, ఎక్కువ క్లాత్ ఉంటే ఎక్కువ పొడుగు వస్తుంది. అంటే ప్రతిసారి మన దగ్గర ఎక్కువ ఉండదు కదా, ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది చాలా ఈజీగా ఉంటుంది. దేని దానికి సపరేట్ చేసేసుకుని మళ్ళీ ఇవన్నీ కూడా జాయింట్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం కూడా అన్నీ కూడా జాయింట్లు అయిపోయి వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో జాయింట్లు అయిపోయి. ఎంత తక్కువ క్లాత్ అయినా సరే మనకి ప్రతిసారి క్రాస్గా కట్ చేసుకోవాల్సిన పని ఉండదు. ఇలా అన్నీ కూడా ఇలా నీట్గా తీసేసుకుని ఇవన్నీ కూడా ఉల్టా సీదా చెక్ చేసుకుని జాయిన్ చేసేసుకోండి. మనకి పొడుగంటి పీస్ అనేది రెడీ అయిపోతుంది. నడానికి, నెక్కి, అదేవిధంగా హ్యాండ్స్కి అన్నీ కూడా ఫాస్ట్గా అయిపోతాయి. అయితే ఇంతకీ ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు కాటన్ లైనింగ్ బ్లౌజ్ అండి. చూడండి ఇలా రెడీ అయిపోయింది చూసారా, ఎంత బాగా రెడీ అయిపోయిందో, పొడుగ్గా రిబ్బన్ లాగా. సో ఈజీగా కుట్టేయచ్చు. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మొత్తం కూడా నాకు కాటన్ లైనింగ్ అండి. అయితే దీనికి నేను piping వేస్తున్నాను చెప్పాను కదా, హ్యాండ్కి piping వేస్తున్నాను, నెక్ కూడా piping వేస్తున్నాను. కాబట్టి మనము ఇలాగ మిషన్ మీద కుట్టుకునే కన్నా లైనింగ్ని ఇలా జాయిన్ చేసుకుంటే బెస్ట్ అండి. ఇది కూడా నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. అయితే యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా కూడా ప్రతి ఛానల్ పేరు చెప్పాల్సిన అవసరం ఉండదండి. మీరు చూసే ఉంటారు కదా, మీకే అర్థమవుతుంది. నేను సొంతంగా కనిపెడితే సొంతంగా కనిపెట్టానని చెప్తాను, ఏదైనా యూట్యూబ్లో చూస్తే యూట్యూబ్లో చూసానని చెప్తాను. ఛానల్ పేరు చెప్పాల్సిన అవసరం ఎవ్వరికీ లేదండి. ఇప్పుడు మీరైనా సరే నా ఛానల్ చూసి ఏదైనా నేర్చుకున్నారనుకోండి, యూట్యూబ్లో చూసానని నేర్చుకున్నానని చెప్పొచ్చు. అంత పేరు చెప్పాలనే రూల్ ఎక్కడా లేదు. సో నేనైతే ఇది మీ మెథడ్ అనేది మీరు ఫస్ట్ టైం ఎక్కడ చూసారో ఆ మెథడ్ నుంచి, ఆ వాళ్ళ ఛానల్ నుంచి నేను నేర్చుకున్నాను. కానీ ఇది వచ్చేసి ప్రతి దానికి సెట్ అవ్వదు, అది కూడా నేను చెప్తాను. కాటన్ లైనింగ్లకి బాగా జారిపోయే క్లాత్లకి సెట్ అవుతుంది, కానీ పేపర్ స్టిఫ్ ఉంటాయి కదా వాటికి మాత్రం ఊడిపోతూ ఉంటుంది అనమాట. అయితే నాకు లైనింగ్ని ఫ్రంట్ బ్యాక్ మాత్రమే ఇలా జాయిన్ చేసుకుంటాను, షేప్ బెల్ట్ జాయిన్ చేసుకోను. అదేవిధంగా హ్యాండ్కి బార్డర్ వస్తే జాయిన్ చేసుకోను, బార్డర్ రాకపోతే జాయిన్ చేసుకుంటాను. అందులో కూడా నేను కొంచెం చేంజెస్ అనేవి చేశానండి. నేను మోస్ట్లీ బాగా కిక్ అయిన ఛానల్స్ వచ్చేసి ఫస్ట్ ఛానల్ వచ్చేసి రిషి టైలర్స్. ఆ రిషి టైలర్స్ ఛానల్ వల్లే నేను ప్రొఫెషనల్ టైలర్గా అయితే నేను నేర్చుకున్నాను. వేరే వేరే ఛానల్ చూశాను కానీ అంతగా పెద్దగా కిక్ అయితే రాలేదు నాకు. ఫినిషింగ్ కానీ ప్రొఫెషనల్ స్టైల్ మాట. అంటే ఇప్పుడు నేను బయట షాప్ పెట్టినా కూడా రన్ అయ్యే ప్రొఫెషనల్ స్టైల్ మాత్రం రిషి టైలర్ నుంచి నేర్చుకున్నాను. దాని నుంచి కొంచెం కొంచెం చేంజెస్ అనేవి చేసుకున్నాను అనమాట సొంతంగా. ఇప్పుడు ఈ మధ్యన బాగా ఓవర్ డీప్ వస్తున్నాయి కదా, అలాంటి వాటికి వచ్చినప్పుడు ఎలా అడ్జస్ట్ చేయాలి అని కొన్ని కొన్ని సొంతంగా నేను సొంతంగా కొన్ని కొన్ని అక్కడక్కడ టిప్స్, కొన్ని కొన్ని షార్ట్స్ నుంచి ఇంకా ప్రతి వీడియో చూసేదానండి. ఇది అది అని ఏమీ లేదు, యూట్యూబ్లో కనిపించిన ప్రతి వీడియో చూసేదాన్ని. కాబట్టి నేనేం పేర్లు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నేను ఈ మధ్యన కూడా నేను పెద్దగా ఛానల్స్ కూడా చూసేంత టైం కూడా లేదు. నా ఛానల్లో వీడియో చూడడానికి నాకు టైం ఉండట్లేదు, అదే పెట్టడానికే టైం ఉండట్లేదు. ఇంకా వేరే వాళ్ళ ఛానల్ చూసి ఆ ఛానల్ ఉన్న వీడియోస్ మనం పోస్ట్ చేసేంత టైం కూడా లేదు. ఎప్పుడైనా మీరు అడిగితే డౌట్స్ అలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు కట్ చేస్తాను అనమాట, అంతే తప్ప ఇంకా అంతకుమించి లేదు. ఇంకోటి వచ్చేసి మనం ఏదైనా టిప్స్ ఫాలో అయితే ఇలాగా చెప్పాలనుకుంటే యూట్యూబ్లో చూసి చెప్పానని చెప్పుకోవచ్చు, లేదంటే ఇంకో ఈ మధ్యన ఇలా వైరల్ అవుతుంది కదా ఈ వీడియో అనేది అలాగనే చెప్పుకోవచ్చు, అంతే తప్ప మీరు ఎవ్వరికి కూడా చెప్పాల్సిన అవసరం కూడా లేదండి ఈ ఛానల్ ఆ ఛానల్ అని. బాగా నాకైతే బాగా ఇంప్రెస్ అయితే కదా చెప్పను, ఎందుకంటే ప్రతి వీడియో అందులో ఫాలో అయితేనే చెప్తాను. అందులో ఫస్ట్ వచ్చేసి రిషి టైలర్, తర్వాత నేను ప్రొఫెషనల్గా ఎదిగిన తర్వాత డౌట్స్ ఏమైనా వచ్చినప్పుడు నేను బాగా నాకు హెల్ప్ చేసిన ఛానల్ వచ్చేసి ఖాన్ టైలరింగ్. నాకు నిద్రలో లేచి చెప్పినా కూడా, లేచి అడిగినా కూడా నేను ఈ రెండు ఛానల్స్ పేరే చెప్తాను. నేను యూట్యూబ్లో బాగా సక్సెస్ అవ్వడానికి కారణం అంటే ఛానల్ స్టార్ట్ చేసి మంచిగా రన్ అవ్వడానికి కారణం మా madam Madhuri tech world channels, అంతే. ఈ మూడు అయితే నేను ఎప్పటికీ మర్చిపోను. ఇంకా మిగతా ఛానల్స్ అంటారా, ఇంకా అవి చిన్న చిన్న ఛానల్స్ అనమాట. అంటే చిన్న చిన్న టిప్స్ వాడాను అందులోని, అందుకనే యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానని చెప్తున్నాను. సో ఈ గమ్ము అతికించడం మాత్రం నా సొంతంగా ఏమీ లేదండి.
కానీ ఇప్పుడు నేను piping చెప్పాను కదా, ఆ piping కూడా ఒక ఛానల్ చూసింది. నేను piping అనేది ఛానల్ చూసింది, అది కూడా చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా ఇలాగ చిన్న చిన్న టిప్స్ నా స్టైల్లో చెప్తూ ఉంటానన్నమాట. సో ఇప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేస్తాం. ఇలాగా మొత్తం కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా సగం సమానంగా ఫోల్డ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా, ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. హ్యాండ్ దగ్గర ఏమైనా కొంచెం ఎత్తు తక్కువ ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మనకి ఫాస్ట్గా వర్క్ అనేది అయిపోతుందండి. ఇలాంటి బ్లౌజులు, piping బ్లౌజులు వచ్చినప్పుడు ఫాస్ట్గా కుట్టాలంటే ఈ మెథడ్ ఫాలో అవ్వండి. హ్యాండ్కి, నెక్కి, మనకి అదేవిధంగా నడానికి, వీటన్నిటిలో కూడా piping వేయాలి అనుకుంటే మాత్రం ఈ మెథడ్ అనేది బాగా యూజ్ అవుతుంది. piping బ్లౌజులు ఫాస్ట్గా కుట్టాలంటే, రోజుకి 10 బ్లౌజులు piping బ్లౌజులు కుట్టాలంటే ఈ మెథడ్ బాగా యూజ్ అవుతుంది. మీరు కుడతారా అంటే నేను మార్నింగ్ 8కి ఎక్కి ఈవినింగ్ 5కి 6 వరకు దిగితే కంపల్సరీగా 10 ఏంటి 15 అన్న కుట్టొచ్చు. కానీ నాకున్న రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కదా, మీ అందరికీ తెలిసిందే, చిన్నపిల్లలతోటి. పైగా మనకి ఒకటో రెండో ఛానల్స్ కాదు, బాగానే ఉన్నాయి ఛానల్స్. ఇవన్నీ చూసుకోవాలనుకుంటే కష్టమే కుట్టడం. పిల్లలు పెద్దగయ్యాక నేను ట్రై చేసి చెప్తాను మీకు. ఒకరోజు కూడా వీడియో పోస్ట్ చేయకుండా, ఒక్కరోజు కూడా వీడియో పోస్ట్ చేయకూడదు. కొంచెం పిల్లలు పెద్దగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి. అవన్నీ అయిన తర్వాత కుడతానో లేదో నేను ఖచ్చితంగా చెప్తాను. మిషన్ కూడా బాగుండాలండి. అది మనకి జూకీ మిషన్స్ వస్తున్నాయి కదా, పెద్ద మిషన్స్, అది కమర్షియల్ మిషన్స్ అంటారు కదా, ఇండస్ట్రియల్ మిషన్స్, అవి ఉండాలి. ఈ మామూలు మిషన్తో కూడా ఫాస్ట్గా అవుతుంది, కానీ అది ఇంకా సూపర్ ఫాస్ట్ అంట, మరి నాకు తెలీదు. ఆ మిషన్ కొనాలని ఉంది, కానీ కొంటే మళ్ళీ మనం ఏం చేయాలంటే దానికి తగ్గట్టు పని చేయాలండి. నేను ఛానల్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడుతున్నాను అనమాట, అందుకు నేను వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. నేను కుడుతున్న బ్లౌజులకి ఈ మిషన్ సెట్ అవుతుంది, సరిపోతుంది. ఇంకా లేదు ఇంకా ఎక్కువ మిషన్, ఇంకా ఎక్కువ కుట్టాలనుకుంటే పెద్ద మిషన్ కొనుక్కోవాలి. సో ఇప్పుడు నాకున్న సిచ్యువేషన్ పెద్ద మిషన్ అనేది అనవసరం, అంతే కదా. నేను కుట్టేదే 2 బ్లౌజులు, 4 వీడియోలు, పిల్లలు, ఇద్దరు పిల్లలు, వాళ్ళ హోంవర్క్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి నేను కొనట్లేదు. సో చాలామంది ఎప్పటి నుంచి అడుగుతున్నారని చెప్పేసి ఈ వీడియోలో చెప్పానండి. సో టైం వచ్చినప్పుడు కొనొచ్చులేండి. సో ఇప్పుడు ఇదైతే ఇదంతా కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నా అలాగా కట్ చేసేసుకుని మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుంటే ఫాస్ట్గా వర్క్ అనేది అయిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్లే మనకి వర్క్ అనేది ఫాస్ట్గా అయిపోతుందండి. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. సో ఇదంతా కూడా నేను ఈవినింగే మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బ్లౌజు కుట్టేయాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఈ టిప్స్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.